గజరాలతో సెల్ఫీ తీసుకుంటున్న మన మంత్రివర్యులు అభిమానంతో వాటిని వదిలి వెళ్ళలేక చాలాసార్లు ఏనుగుల దగ్గర.
సార్, ఒక్క సెకండ్ సార్, సార్. సార్, ఒక్క సెకండ్ సార్.
నన్ను కవర్ చేస్తా.
వచ్చేయండి ప్లీజ్, అందరూ ఇట్లా అందరూ.
ఈ ప్యాచ్ కనిపిస్తుంది మేడం ఇటు వచ్చేయండి, పక్క వచ్చేయండి. ఈ ప్యాచ్ అంతా క్లీన్ చేయండి.
బ్యాక్ రండి, బ్యాక్ రండి.
కొంచెం సైడ్ సైడ్.
మీరు ఉండండి, అట్లే ఉండండి.
ఆగిపోండి, ఎవరు మూవ్ కాకండి.
బాబు, కెమెరాలు పక్కన పెట్టండి, బందోబస్తు చూసుకోండి. నీ మీద కంప్లైంట్ కొడతా, మంత్రి గారు అడుగుతాను. నువ్వు సస్పెండ్ ఇంటికి పోతావు. నువ్వు ఎక్కువ ఉద్యోగం చేయట్లేదు, ఫోటోగ్రాఫర్ అవుతా అడుగుతున్నావు. నీ కన్వే ఇప్పుడే కంప్లైంట్ కూడా చేస్తాను. ఇక్కడ న్యూసెన్స్ అవుతాను మీ వల్ల.
ఇంకో తట్టు మట్టి.
మీరు కొంచెం జరుక్కోండి, మీరు కొంచెం జరుక్కోండి సార్. సార్ కొద్దిగా.
గౌరవనీయ ఉప ముఖ్యమంత్రులు రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. రైతుల యొక్క సమస్యలను తెలుసుకొని దానికి పరిష్కార దిశగా చర్యలు చేపట్టడానికి రచ్చబండ కార్యక్రమం మొదలవబోతోంది.
పోతారు. లెఫ్ట్లో పోతా, లెఫ్ట్లో.
ఐదో ఏనుగు అభిమన్యు. ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది. మన అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు అంటారు. ప్రతి ఏనుగు కూడా రోజుకు 200 నుంచి 300 కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. తర్వాత మన చివరిగా దేవా, ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు. క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత మన మంత్రి వారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్. దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్. కాబట్టి వాళ్ళు తొందరగా ఏనుగులను అక్కడ ఉంచి ఏనుగులన్నీ వదిలిన క్రమంలో దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్.
దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్.
ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
ఏనుగులు అన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి
వెళ్ళడానికి వస్తున్నారు. దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
వెళ్ళడానికి వస్తున్నారు. దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
పెద్ద పెద్ద బండరాళ్లను, దొంగలను మోయడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు, కట్టడాలకు సేవ చేశాయి. మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకి అది చూపిస్తున్నాయి. ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు. మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. 25 సంవత్సరాల వరకు కూడా గున్న ఏనుగని అంటాం మనం. ఒక రోజుకి సుమారు 200 నుంచి 300 కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. 200 పైన లీటర్ల వాటరు తాగుతుంది. ఇది కుంకి ఆపరేషన్లో పాల్గొనేటప్పుడు మన ఏనుగులకు కూడా కొద్దిగా దెబ్బలు తగులుతూ ఉంటుంది. దాన్ని తట్టుకొని నిలబడి మనకి ఎన్నో సేవలు అందిస్తూ ఉంది ఇవి. తర్వాత మనకు భూమిపై నివసించే అతిపెద్ద క్షీరదాలలో మనకు ఏనుగు ఒకటి. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. మన ఆసియా ఏనుగు, ఆఫ్రికా ఏనుగు. మన దగ్గర ఉండేవన్నీ కూడా ఆసియా ఏనుగులు. మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము. ఎన్నో దైవ కార్యాలకు ముందుగా మన ఏనుగు ఉంటుంది. ఇప్పుడు మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు మంత్రివర్యుల కోసం కొన్ని పెరడు చేసి చూపిస్తుంది. ఆనందంతో అవి గింకరిస్తున్నాయి. తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి.
ఈ కృష్ణ అభిమన్యు చాలా యాక్టివ్గా ఉండే ఏనుగులు, చిన్న వయసు ఉండే ఏనుగులు మన క్యాంపులో. కృష్ణ చాలా యాక్టివ్గా ఉంటుంది. చాలా విన్యాసాలు వీటికి వచ్చు. Thank you Krishna and Abhimanyu. ఇప్పుడు అడవిలో మన మోడల్ చూపిస్తారు. అందులో మన క్యాంపులో ఉండే వినాయక అనే ఏనుగు మదపటి ఏనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది. వెనక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంతు వెనక నుండి ఆ మదపటి ఏనుగును తోస్తూ ఉంటుంది. కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకు ఆగస్టు 2లో ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి
ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి
ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
మిగతా అన్ని కూడా లైన్అప్ చేయండి.
మిగతా అన్ని కూడా లైన్అప్ చేయండి.
దగ్గరగా ఉండి అభిమన్యు కృష్ణాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
దగ్గరగా ఉండి అభిమన్యు కృష్ణాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
జయ సార్.
సార్,
కృష్ణ అభిమన్యు మంత్రివర్యుల దగ్గరికి ఆహారం కోసం వచ్చాయి.
కృష్ణ అభిమన్యు మంత్రివర్యుల దగ్గరికి ఆహారం కోసం వచ్చాయి.
మంత్రివర్యుని దానికి ఆహారం అందించవలసిందిగా కోరుతున్నాం.
మంత్రివర్యుని దానికి ఆహారం అందించవలసిందిగా కోరుతున్నాము.
సో దయచేసి కెమెరా వాళ్ళు జనాలకు కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్.
సో దయచేసి కెమెరా వాళ్ళు జనాలు కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్.
వైట్ షర్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి.
వైట్ షర్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు.
అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి.
అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి.
మంత్రి వాళ్ళని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపడుతున్నాయి.
మంత్రి వాళ్ళని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపడుతున్నాయి.
కృష్ణ అని పిలిస్తే చాలు దగ్గరకు వచ్చి
కృష్ణాన్ని పిలిస్తే దాని దగ్గరకు వచ్చి.
ఆవటి కావటి.